యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు వందనాలు శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు వాగ్దానము బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వాక్యమును ధ్యానించుకుందాము. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈస్టర్ పండుగ సందర్భముగా మనం ఈరోజు ఈ సందేశమును వింటూ ఉన్నాం, మీకు అందిస్తూ ఉన్నాను. నా దేవుని బిడ్డలారా, ఈస్టర్ అనగా క్రీస్తు పునరుత్థానుడైనటువంటి దినము, యేసయ్య సమాధుల నుండి లేచినటువంటి దినము. ఈ వాక్యాన్ని మనం గమనించి చూసినప్పుడు సమాధి దగ్గరకు మగ్దలేన మరియా వెళ్ళినప్పుడు, మరి ఆయన శిష్యులు వెళ్ళి చూసినప్పుడు యేసుక్రీస్తు దాంట్లో కనబడలేదు. వాళ్ళు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. వారు ఎటు తోచక ఉన్నారు. అలాంటి సమయంలో ప్రశస్తమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు అక్కడ నిలబడి ఉన్నారు. వారు అప్పటికప్పుడే వారు ప్రత్యక్షమయ్యారు. ఈ వీరు ముఖములను నేలను మోపి ఉన్నారు. ఎందుకంటే అయ్యో మా యేసయ్య ఏమయ్యాడు, ఎవరెత్తుకుపోయారు, ఏం జరిగింది అని వీరు ఆలోచనలో కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆ ఇద్దరు మనుషులు అనగా దేవుని యొక్క దూతలు వారు వీరితో మాట్లాడుతున్నారు. మీరు సజీవుడైన వారిని మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు? వారికి చక్కటి సమాధానం అక్కడ లభిస్తూ ఉన్నది. ఆయన సజీవుడు అయ్యాడండి, ఇంకా ఆయన మృతుల సమాధులు మీరెందుకు వెతుకుతున్నారు? ఆయన తిరిగి లేచాడు కదా అని చెప్తున్నారు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. మీరు వెతుకుతున్నట్టుగా ఆయన సమాధిలో లేడు, ఆయన సమాధిలో నుండి తిరిగి లేచాడు అని చెప్తూ ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, ఈ సందేశాన్ని మీరు వింటున్నారని భావిస్తూ ఉన్నాను. ఆయన సమాధిలో నుండి లేచినాడని దేవదూతలు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. వీళ్ళు తన ప్రభు పట్ల ప్రేమ కలిగిన వారై సమాధి దగ్గరికి వెళ్ళి వెతుకుతున్నారు. యేసుక్రీస్తు లేస్తాడని వారికి తెలుసు. యేసయ్య వారితో చెప్పాడు కూడా. అందును బట్టే వారు ఉదయకాలంలో వచ్చారు.
ఇది నిజమా? ఒకవేళ యేసయ్య లేస్తే ఆయన మనం కలుసుకోవచ్చు అని ప్రేమతో ఆశతో వచ్చారు. కానీ అప్పటికే యేసయ్య లేచి వెళ్ళిపోయాడు. వారు దిగులుతో బాధలో ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. అలాంటి స్థితిగతుల మధ్యలో వారికి దేవదూతలు ప్రత్యక్షమై, మీరు సజీవుడైన వారిని మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన లేచాడు, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడని సాక్ష్యం ఇస్తున్నారు. దేవుని బిడ్డలారా, యేసయ్య లేచాడు, యేసయ్య లేచాడు. ఆయన సమాధిలో లేడు. ఆయన మృతుడై పాతిపెట్టబడిన మాట నిజము. సర్వమానవాళి పాప పరిహారార్థమై కల్వరి శిలువలో తన రక్తమును కార్చిన మాట నిజము. 39 కొరడా దెబ్బలు తిన్న మాట నిజము. ప్రక్కలో బల్లెపు పోటుతో పొడవబడిన మాట నిజము. చేతులలో మేకులు, పాదాలలో మేకులు, తలపైన ముళ్ళ కిరీటము, ఇదంతటిని కూడా ఆయన భరించాడు. ఎందుకంటే మన పాపములను క్షమించడానికి, రక్షణ భాగ్యం మనకు కలిగించడానికి ఆయన భరించవలసి వచ్చింది. ఆయన అనుకుంటే శిలువ మీద నుండి దిగగలడు. తాను ద్వేషించుతున్నటువంటి వారిని ఒక మాట శపిస్తే వాళ్ళను సర్వనాశనము చేయగలడు. అంతటి సామర్థ్యం గలవాడు యేసుక్రీస్తు, సర్వశక్తి గల దేవుడు. కానీ ఆయనకు తెలుసు. అందుకే ఆయన శిలువ మీద మాట్లాడుతున్నప్పుడు వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించు. ఈయనలో ఉన్నటువంటి దైవత్వాన్ని వాళ్ళు కనిపెట్టలేకపోయారు. ఈయనలో ఉన్నటువంటి దైవ శక్తిని వాళ్ళు కనిపెట్టలేకపోయారు. అందుచేత ఈయన చేసే సత్యబోధలు, నీతి బోధలను వ్యతిరేకించి హతమార్చాలని ప్రయత్నించారు. దానికి పూనుకున్నారు. వారు అనుకున్నట్టుగానే ఆ పని సాధించారు. కానీ యేసయ్యకు తెలుసు, వీరు ఇంతవరకే చేయగలరు కానీ మిగతా ఏమి చేయలేరు. వారు ఏం చేసినా సిలువ వరకే నన్ను చేసేది, నేను ఎట్లాగో మూడవ దినమున లేస్తానుగా అని. అందుకే యేసయ్య వారిని క్షమించి వేశాడు. ఇది లేఖన భాగములోని సత్యములను మనము గమనించాలి. దేవుని బిడ్డలారా, యేసయ్య తాను చెప్పిన విధముగా సమాధిలో నుండి లేచాడు. సమాధిలో నుండి లేచాడు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన సృష్టికర్త, ఆయన పునరుత్థానుడు. మహిమ శరీరముతో లేచినట్టుగా మనము చూస్తున్నాము. బైబిల్ గ్రంథములో చూసినప్పుడు ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయములో మనం గమనించి చూసినప్పుడు 18వ వాక్యములో, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్తున్న సత్యాన్ని మనం గమనించాలి. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను. అంటే భూత, వర్తమాన, భవిష్యత్తు కాలములలో ఈ దేవుడు ఉండేవాడు. మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఒక్కసారి మాత్రమే ఆయన చనిపోవలసి వచ్చింది. ఎందుకంటే మన పాపముల కొరకై, మనల్ని బ్రతికించుట కొరకై, మనల్ని దీవించుట కొరకై ఆయన చనిపోవలసి వచ్చింది. అందుకే మృతుడనైతిని కానీ నేను తిరిగి లేచాను, ఇప్పుడు యుగ యుగములు సజీవుడను. ఇక ఆయనకు చావు లేదు. ఆయన సజీవుడు, ఆయన లేచాడు. ఆ లేచిన దినమే పునరుత్థాన దినము, క్రీస్తు ఆరాధన దినము. నా దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని నీవు నమ్మినట్లయితే నీవు దీవించబడతావు, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తావు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారివైన గొప్ప తండ్రి, ఈ నీ వాక్కులు వింటున్న నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీవు పునరుత్థానుడవని నమ్మి తెలుసుకొని గ్రహించిన బిడ్డలకు జ్ఞాన మార్గంలో నడిపించమని వేడుకుంటూ యేసు దివ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.